హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Meetho me Saranya. So friends, అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఒక చిన్న పూజ అయితే ఉందన్నమాట, అమ్మవారికి మొక్క అయితే ఉందన్నమాట. సో ఆ పూజ కోసం మేమంతా ఫ్యామిలీతో పాటు వచ్చాము. మేము, తమ్ముడు అందరూ వచ్చామన్నమాట. సో ఇక్కడ మాకు చాలా మెమరీస్ ఉన్నాయి. చిన్నప్పుడు హాలిడేస్ ఇస్తే ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. హాలిడేస్ పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండేవాళ్ళము. సో ఇక్కడికి రాగానే ఆ మెమరీస్ అన్ని గుర్తొచ్చాయండి. ఒక చిన్న విలేజ్, చాలా బాగుంటది. సో ఈ రోజు అయితే నేను ఆ మా విలేజ్ నంతా మీతో షేర్ చేస్తానండి. సో లేట్ చేయకుండా మా ఊరు చూసేద్దాం, వచ్చేసేయండి. ఏం that person వద్దా?
That person, no, this person you take.
Okay okay. మా అక్క మా అక్క మా అన్న కూతురు. అదండి దాంకుంటుంది చూసారా, మా అక్క కూతురు.
సో ఫస్ట్ అయితే మా ఊరి గొల్లబావి దగ్గరికి అయితే వచ్చామండి. మేము చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి వాటర్ అంతా అంటే చే చేదుకొని బిందెల్లోకి నింపుకొని ఇంటికెళ్ళి పోసుకొని అవి వాడుకునే వాళ్ళం అనమాట. సో అక్కడికైతే వచ్చాము. మా పిల్లలకి చూపిద్దామని చెప్పి వాళ్ళని కూడా తీసుకొచ్చాను. మేము చిన్నప్పుడు అయితే ఇంకా చాలా పైకి నీళ్ళు ఉండేవి. మా వాడికి, మా చిన్నోడికి చెప్తా ఉన్నాను అనమాట, చిన్నప్పుడు ఇలాగా బిందెతోటి నీళ్ళు తీసుకొని వెళ్ళేవాళ్ళం అని చెప్పేసి వాళ్ళకి అవన్నీ చూపిస్తున్నాను అనమాట. మేము చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ బావిలో వాటరే ఊరు మొత్తం వాడుకునే వాళ్ళండి. అప్పుడు అందరూ ఇక్కడికి వచ్చి, ఆడవాళ్ళంతా ఇక్కడికి వచ్చి కొద్దిసేపు కబుర్లు చెప్పుకొని అన్నీ ఇక్కడే ఉండేవన్నమాట. చాలా మెమరీస్ ఉన్నాయి ఇక్కడ నాకు. అక్కతో పాటు ఇక్కడికి వచ్చి చిన్న బిందె తీసుకొని నీళ్ళు పట్టుకొని ఇంటికి పెద్దమ్మకి హెల్ప్ చేసేవాళ్ళమి. సో మా వాళ్ళకైతే అవన్నీ చెప్తున్నాను.
బట్టలు ఉతుక్కు ఇక్కడే బట్టలు ఉతుక్కునే వాళ్ళము. ఇదో ఇక్కడంతా బట్టలు ఉతుక్కునే వాళ్ళము. ఇక్కడ ఒక పెద్ద గన్నేరు చెట్టు, చింత చెట్లు. ఇగో చింత చెట్లు చూడు.
అమ్మా,
ఆ పాములు మాట్లాడకుండా ఉంటే చేపలు కూడా ఉంటాయి దీంట్లో. నువ్వు రెండు సార్లే వచ్చింది.
రెండు సార్లు వస్తే నాకు అంతా గుర్తుంది కదా.
ఇదో అక్కడ బోర్ ఉంటది, పదండి చూపిస్తాను. బాగున్నా తమ్ముడు? బాగున్నాడు, వస్తాడు వాడు కూడా. నా కొడుకు, నా పెద్దోడు, చిన్నోడు. అమ్మ నాన్న అందరు బాగున్నారా? నెల్లూరులో ఇక్కడ బోరింగ్ ఉండింది కదా. ఆ రండి చూపిస్తా, బోరింగ్ చూపిస్తారండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే బోర్ చూపిస్తుందంట. మా ఆవిడ చిన్నప్పుడు
రండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్నప్పుడు ఇక్కడ బోర్ ఉంటది, దాంట్లో నీళ్ళు కొట్టుకొని పోయేవాళ్ళం. త్రాగడానికి బోరింగ్ చేస్తాము.
వీళ్ళ పెద్దమ్మ పెదనాన్న ఇంట్లో ఇక్కడే ఉండేదంట హాలిడేస్కి అంతా.
ఇక్కడ పాములు ఉంటాయేమో భయపడబాకండి. కర్ర బిళ్ళ ఆడతారు కదా, కర్ర బిళ్ళ ఆటలు అవన్నీ ఆడేవాళ్ళు ఇక్కడంతా.
సాల్ట్ వాటరా? సాల్ట్ వాటరే, వాటరే, మంచి వాటరే. అంతే కదా, పక్కనే చెరువు ఉంది.
మంచి వాటర్ కావాలంటే తాగి తాగు.
నోట్లో పోసుకో, మొహం కడుక్కో.
వాళ్ళ
అవునాయా? మోక్షిత్ ఎలా ఉంది?
నువ్వు నువ్వు తాగి పుట్టి చూసేసి. ఫ్రెండ్స్ మా తమ్ముడు వచ్చాడు చూడండి. మా తమ్ముడు వచ్చాడు.
ఇదిగోండి పొటాటో. మా బామ్మరిది వచ్చేసాడు. మా బామ్మరి
మా పిల్లలకి ఇష్టమైన పెద్ద స్వీట్ పొటాటో వచ్చింది.
పొటాటో వచ్చింది.
చూడండి ఇప్పుడు అసలు ఓనర్ అమ్మ వచ్చాడు చూడండి. ఇదిగోండి మా ఇంటి గృహలక్ష్మి. ఉండు ఉండు.
రైట్. ఇదండి ఇంకా వాళ్ళిద్దరు కలిసేసారు.
ఫ్రెండ్స్, అందుకని వాడు వెళ్ళిపోతున్నాడు.
ఇంకా పైకి ప్యాంటు.
సో ఇది వచ్చేసి మా ఊరు గుడి అండి, శివాలయం. చాలా బాగుంటది చిన్న. సో ఇది వచ్చేసి మా ఊరు శివాలయం అండి. చిన్నప్పుడు ఇక్కడికి వచ్చి భజనలు అవి చేసేవాళ్ళం. చిన్నపిల్లలంతా కూర్చొని నైట్ టైంలో శివయ్యకి భజనలు చేసేవాళ్ళమి. ఆ మెమరీస్ అన్ని చాలా బాగుంటాయండి నాకు. అన్నీ గుర్తుకొస్తున్నాయి. ఎప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళండి. ఆ సెలవులే గుర్తుకొస్తున్నాయి.
చిన్నప్పుడు ఇక్కడే ఉండేదండి గుళ్ళు. అప్పుడు ఇలా కట్టున్నారు గుడి, ఇలా ఉండిందా?
హాలిడేస్ వస్తే ఎట్లా ఉండింది. ఇంత కాంపౌండ్ వాళ్ళు అవి లేవు. ఇప్పుడు కాంపౌండ్ వాళ్ళు ఈ టైల్స్ లేవు, కాంపౌండ్ వాళ్ళు కట్టారు.
ఈ టైల్స్ కూడా లేవు.
అసలు ఇల్లులే లేవు చూసారా? అది ఎంత చల్లగా చూడబ్బా. నేను కూర్చోవచ్చు అసలు హాయి. చూడండి, అభిషేకం చేస్తారు నీళ్ళు రావడానికి, అక్కడ నవగ్రహాలు కట్టడానికి. ఇక్కడ బొట్టు పెడతాను.
అంతా ఆడ కూర్చునేస్తున్నారు మా అన్న.
మా పెద్దమ్మ,
అందరూ పోయి మంది.
మా చిన్నోదిన కనిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు?
స్టార్ట్ చేసి ఉన్నా ఆ పిల్ల చిన్న పిల్ల వస్తే.
సో ఫ్రెండ్స్, మా చిన్నోదిన వంట చేస్తా ఉంది చూసారా, దోశలు వేస్తుంది. వంట చాలా బాగా చేస్తుంది ఫ్రెండ్స్. ఏం ఛానల్ నీది వదిన?
నాది ఇంకా ఛానల్ పెట్టలేదమ్మా.
కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటుంది, మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. పేరు అంతా డిసైడ్ అయిన తర్వాత నేను మీకు చెప్తాను, అప్పుడు మా వదిన ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా చిన్నోదిన అని చెప్పాను కదా, మా చిన్నన్న,
ఓకే.
మా పెద్దోదిన, పైన మా చిన్నోదిన.
చిన్న అంటే చిన్నగా కనిపించాల.
చిన్నగా కనపడాలి కానీ ఇక్కడ ఆపోజిట్ లో ఉంది. ఇద్దో కోడలు.
నాకు వద్దులే నాయనా, మొఖం ఎందుకు, నువ్వు కనబడవే, అసలు నాకు అవసరం లేదు ఫోటోలు.
చెట్లు తీస్తున్నా,
చెట్లు మటు బాగున్నాయి.
చెట్లు అసలు అంతే. ఇంకా ఎన్ని రీల్స్
దానికోసం ఇందాక చెప్తున్నారు సాంబేలు అన్నారు
వర్షాలకి అటు సైడ్ చెరువు ఉందన్నమాట. సో ఇంకా ఆ చెరువు నీళ్ళంతా ఊర్లోకి రాకుండా ఉండడం కోసం ఇక్కడైతే పెద్ద కట్టలాగా వంతెనేసారండి. సో మా ఇంట్లో వంటలంతా కూడా ఇదండి, ఇక్కడ వంటలన్నీ చేస్తా ఉన్నారు. ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. కాదులే, వీడియో తీసుకుంటున్నాను. ఆఫ్టర్ లంచ్ తర్వాత ఇలాగా అందరం సేద తీరామండి ఫ్రెండ్స్ అంతా.
ఆ తర్వాత డెమో ఇస్తుంది దానికి.
మేము బంధువులం కాదు, ఫ్రెండ్స్ మీ.
ఆమె సంగమ్మని బాగా ఆడంది కత్తి. అవును, ముందు వీడియో తీసి తర్వాత. అప్పుడు సరే నాకు వేరే, ఇప్పుడు వేరే అంటారు కదా వాళ్ళకి.
చిట్టి తల్లి, చిట్టి ఆ పిల్లని చెప్పమంటాను, నేను వెళ్ళిపోతుంది.
ఎవరు ఆ పిల్ల?
తీయలేదే?
తినేటప్పుడు తీసుకోవాలి.
అదే బిర్యానీ బిర్యానీ గిర్యానీ తినండి.
నానా అసలు ఇంతనే పెట్టుకున్నాను కొడుకు, అసలు ఇది పెట్టలా, ఇది పెట్టలా.
ఇదో.
Hi friends, bye friends.
తెల్లగా తిన్నాను నాన్న.
త్వరలో మనం వీడి పెళ్ళికి కలుస్తాం.
నెక్స్ట్ పెళ్లి కొడుకు వీడు, పెళ్లి కొడుకు
వీడి వీడి పెళ్ళికి కలుస్తాం ఫ్రెండ్స్.
దగ్గరలోనే ఉంది పెళ్లి, కలవాలి.
టూ డేస్ తర్వాత మనమంతా అక్కడ కలిసేద్దాం friends.
ఫోర్ డేస్.
Stay tune.
Hi friends, bye friends.
Bye friends. నవ్వాలనిపించింది నవ్వాను. Bye friends.
So ఇక్కడైతే మా అన్న కొడుకు అలాగే తమ్ముడు పిల్లలు, నా పిల్లలు అందరూ కలిసి మొబైల్ పట్టేసుకున్నారండి.
ఫ్రెండ్స్ ట్రాక్టర్లో కూర్చొని అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇదో పొటాటో, ఇది చూడ పొటాటో, హాయ్ చెప్పరా. ఇదో మా potato,
Sweet potato
sweet potato చూడండి ఎట్లా ఉన్నాడు, ఆడుతున్నాడు గేమ్. ఇదో వీడు మునక్కాయ. బయట
మూడు ఊరికే మామ అనిపించాడు అంతే.
ఏ డుమ్ము తిన్నారా? తిన్నా. యోగి నువ్వురా?
బ్లూ కలర్ లో పాటూరి నేత చీరలు ఉన్నాయి.
వదినతో ముచ్చట్లు
ఆ వదినతో ముచ్చట్లు. అది నేను కూడా నాకు ఇష్టం ఆ కలరు.
చూసాను పెళ్ళికి కట్టుకొచ్చి అప్పుడు ఆ
అదే ఆధారం పనే కదా, అయిపోవచ్చు వచ్చేస్తా.
కొన్ని పంట నాకు తీయ ఏమన్నా ఇదే జుమ్మని లాగతాయి. ఒక నాకే కొన్ని వచ్చేది ఈ సపరేట్ చేస్తాను. అట్లా ఎవరు లేరు కదా, కొడుకున్నారు తిన్నారు చిన్న.
సో తను వచ్చేసి మా పెద్దన్న అనమాట. పెద్దమ్మకి ఫస్ట్ కొడుకు. లాస్ట్ వీకే కొంచెం చిన్న యాక్సిడెంట్ అయ్యి చెయ్యి ఫ్రాక్చర్ అయ్యి రెస్ట్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే పెద్దమ్మతో ఫంక్షన్ గురించి ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట.
చెప్తుంది. తీసుకో వదింది, మీ అన్న తీసా. కోడి కోడి నా తీసేస్తున్నా కోడి.
చీమలు కూడా పోతున్నాయి వాటి కూడా. చీమలు కూడా వాళ్ళని తీయలేదా?
ఫ్రెండ్స్, అన్న
మీ మీ బా మా బావ మీ బామర్ది
బామ్మరుదులు బామ్మరుదులే వంద మంది ఉన్నారు.
బామర్దులు
ఫ్రెండ్స్ ఏమన్నా అంటే వచ్చేస్తారు మొత్తం. అదిగోండి
చెప్పు. చెట్లు చెట్లు తీసుకుంటున్నా.
వేరే దగ్గర పోవాలి.
సార్ నవ్వండి నవ్వండి, వీడియో తీస్తుంది.
సో ఫ్రెండ్స్, నా కోసం ఈవినింగ్ వంట పని లేకుండా మా వదిన చేయకుండా మా వదిన నా కోసం పార్సిల్ చేస్తుంది. వెజ్ రైస్, పెరుగు పచ్చడి, మటన్, ఇంకా చికెన్. మా పెద్దమ్మ నా కోసం ఆ
రాత్రి గంట పోయి డాన్స్ పెట్టు మొన్న పెట్టు దాన్ని.
హిమా బాయ్ చెప్పు. సరే బాయ్ బాయ్ బాయ్. సో చూసారు కదండి, మా వాళ్ళంతా బయట వరకు వచ్చి చాలా సంతోషంగా మమ్మల్ని అయితే సాగనంపారు. సో ఈరోజు మా వాళ్ళు నా మీద చూపించిన ఈ ప్రేమనంతా తీసుకొని చాలా హ్యాపీగా ఇక్కడి నుంచి అయితే బయలుదేరేసాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను.